శరణ్యని ఎలాగైనా ఎండి పోస్ట్ నుంచి తొలగించాలని దర్శన్ ప్లాన్ వేస్తాడు. ఇక శరణ్య దర్శన్ దగ్గరికి వచ్చి ఎలాగైనా కంపెనీ టర్నోవర్ సేల్స్ పెంచాలి అని అంటూ ఉంటుంది. అది నీ వల్ల కాదు అని దర్శన్ ఛాలెంజింగ్గా చెప్తూ ఉండగా, అంతే ఛాలెంజింగ్గా శరణ్య వన్ మంత్లో నేను సేల్స్ పెంచి చూపిస్తా అని ఛాలెంజ్ చేసినట్టు మాట్లాడడంతో, అది నీ వల్ల కాకపోతే, నువ్వు చెయ్యలేకపోతే అని అడుగుతుంటాడు దర్శన్. మీరేది చేయమంటే అది చేస్తా అని ఒప్పుకుంటుంది శరణ్య. అయితే నెక్స్ట్ మంత్లోగా మనకి మన కంపెనీకి వెయ్యి కోట్ల ప్రాఫిట్ తెచ్చేలా నువ్వు సేల్స్ పెంచాలి అనగానే శరణ్య షాక్ అవుతుంది. పక్క నుండి అనన్య ఈ మాటలన్నీ వింటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. నువ్వు ఛాలెంజ్ చేసినట్టు ఒక నెలలోపు వెయ్యి కోట్ల ప్రాఫిట్ తీసుకురావాలి, లేదంటే నువ్వు ఈ ఇంటిని శాశ్వతంగా విడిచి వెళ్ళిపోవాలి అని కండిషన్ పెడతాడు దర్శన్. దాంతో శరణ్య షాక్ అవుతుంది. మళ్ళీ కొన్ని డాక్యుమెంట్స్ని శరణ్య చేతికి అందిస్తూ, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉంటే ఈ పేపర్స్ పైన సంతకం పెట్టు, వన్ మంత్లోగా నువ్వు కంపెనీకి వెయ్యి కోట్ల ప్రాఫిట్ తీసుకురాకపోతే ఈ ఇంటిని నువ్వు విడిచి వెళ్ళిపోవాలి. నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేదనుకో, ఇదిగో ఈ రిజిగ్నేషన్ లెటర్, దీనిపైన నువ్వు సంతకం పెట్టి మా అమ్మతో కూడా అప్రూవ్ అయినట్టు సంతకం పెట్టించి తీసుకురా అని చెప్తాడు దర్శన్. దాంతో అయోమయంలో పడిపోతుంది శరణ్య. ఇక ఆ పేపర్స్ని పట్టుకొని శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్తుంది. ఏంటి పేపర్స్ అనగానే ప్లీజ్ యాక్సెప్ట్ చేయండి అత్తయ్య అని అనగానే ఆ పేపర్స్ పైన శరణ్య రిజిగ్నేషన్ పైన సంతకం పెడుతూ శరణ్య వైపు ఒక్కసారి తిరిగి చూస్తుంది ఆనంద. ఇప్పుడు శరణ్యని ఎలా మోటివేట్ చేస్తుంది ఆనంద? వెయ్యి కోట్ల ప్రాఫిట్ తీసుకురావడానికి శరణ్య చేసే ప్రయత్నాలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.